హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Daily Info Telugu YouTube channel. So తాజాగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వెదర్ రిపోర్ట్స్ అయితే వచ్చాయండి. వాటి గురించి నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే మనకు నిన్నటి రోజున ఈ యొక్క ఉత్తరాంధ్ర అదేవిధంగా దక్షిణ ఒడిశాకు ఆనుకొని పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం అయితే ఒకటి ఏర్పడడం జరిగింది. సో నిన్న మనకు వాతావరణ శాఖ నిపుణులు అయితే చెప్పారు, ఇది సోమవారం నాటికి అంటే ఇవాళ రోజుకి తీవ్ర వాయుగుండంగా బలపడేందుకు అవకాశం అయితే ఉండొచ్చని వాళ్ళైతే చెప్పారనమాట. ఇక వాళ్ళు చెప్పిన విధంగానే ఇది వాయుగుండంగా అయితే బలపడడం అయితే జరిగింది. ఓకేనా? సో అయితే రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో ఆంధ్రప్రదేశ్ అను తెలంగాణ రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ భారీ వర్షాలు కురుస్తాయి, ఎక్కడెక్కడ మోస్తరుగా వర్షాలు కురుస్తాయి, వెదర్ ఎలా ఉంటుంది, ఈ వివరాల గురించి అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనితో పాటుగా మనకి ఇవాళ రోజున కొన్ని జిల్లాల్లో స్కూల్స్కి కాలేజీలకి సెలవు అయితే ఇచ్చేశారనమాట ఈ యొక్క భారీ వర్షం కారణంగానే. అయితే రేపటి రోజున కూడా మనకు సెలవు అనేటువంటిది ఇస్తారా ఎవరా అనే విషయం గురించి కూడా మీకు ఒక క్లారిటీ అయితే ఇస్తాను. మీరందరూ కూడా తప్పకుండా అయితే వీడియోను ఎండ్ వరకు చూడండి. వెదర్కు సంబంధించి ఓకేనా, ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే ఛానల్ నుంచి అయితే మీకు తెలియజేస్తూ ఉంటానండి. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకునేసి ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా షేర్ చేయండి. ప్రజెంట్ మీ యొక్క పరిసర ప్రాంతాల్లో వెదర్ ఎలా ఉందో కూడా వీడియోని చూడడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా కమెంట్ చేసి అయితే కమెంట్లో తెలియచేపరచండి. కమెంట్ పెట్టే దగ్గర హైప్ అనే బటన్ అయితే ఒకటి ఉంటుంది, హైప్ మీద క్లిక్ చేసి వీడియోకు హైప్ కూడా ఇవ్వండి. లేట్ చేయకుండా టాపిక్లోకి కనుక వచ్చేసినట్లయితే, సో మనకు నిన్నటి రోజున ఇంకొక ఉపరితల ఆవర్తనమైనటువంటిది బంగాళాఖాతంలో అయితే ఏర్పడడం జరిగింది. ఇప్పటికే గత వారం పది రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా సరే చెరువులు, కాలువలు, గుంట్లు మొత్తం కూడా కంప్లీట్గా అయితే నిండిపోయినాయన్నమాట. ఓకేనా? కొన్ని కొన్ని ప్రాంతాల్లో తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకించి చూసుకుంటే కొన్ని కొన్ని జిల్లాల్లో వచ్చేసి కొన్ని ప్రాంతాల్లో మొత్తం కూడా నీటి మునిగిపోయాయి అన్నమాట వరదల ప్రభావంతో. ఓకేనా? సో ఇందువల్ల మనకు వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారంటే ప్రమాద హెచ్చరికలు కూడా జారీ చేస్తూ ఉన్నారండి. సో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాళ్ళైతే ఆదేశాలు అయితే జారీ చేస్తున్నారు. ఎందుకంటే రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల వరకు ఇప్పుడు ప్రజెంట్ ఇంకొక ఉపరితల ఆవర్తనం అయితే ఏర్పడింది కదా, అది మనకు వాయుగుండంగా అయితే బలపడింది. సో ఇక బలపడిన తర్వాత మనకు భారీ వర్షాలు సంభవిస్తాయని వాళ్ళైతే అంచనా వేసి మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ హెచ్చరికలు అయితే జారీ చేస్తూ ఉన్నారనమాట. ఇక దీనికి సంబంధించినటువంటి విజువల్స్ మీరైతే ఇక్కడ గమనించవచ్చండి. శాటిలైట్ ఇమేజెస్ అయితే గ్యాదర్ చేసి తీసుకొచ్చాను మీ అందరి కోసం. ఇక్కడ మొత్తం కూడా రెడ్ కలర్లో అయితే ఉంది కదా, ఓకేనా, ఇదంతా కూడా రెడ్ అలర్ట్ అనమాట. మ్యాక్సిమం చూసుకుంటే మనకు ఈ యొక్క ఉపరితల ఆవర్తనం వచ్చేసి ఈ యొక్క పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అయితే ఏర్పడడం జరిగింది వాయువ్య దిశగా. ఇక మనకు కోస్తాంధ్ర ప్రాంతాలన్నిటికీ కూడా మ్యాక్సిమం రెడ్ అలర్ట్ అయితే జారీ చేయడం అయితే జరిగిందండి.
కోస్తాంధ్ర ప్రాంతాలంటే ఏ వేటేటికి రెడ్ అలర్ట్ జారీ చేశారంటే వాళ్ళ రోజున మనకు విశాఖ, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, పశ్చిమ మధ్య బంగాళాఖాతానికి ఆనుకున్నటువంటి ప్రాంతాలన్నిటికీ కూడా కుంభవృష్టిగా వర్షాలు అనేటువంటివి అయితే కురుస్తాయని వాతావరణ శాఖ నిపుణులు వీటన్నిటికీ కూడా రెడ్ అలర్ట్ అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. మరొక వైపు తెలంగాణ రాష్ట్రంలో కూడా చూసుకున్నట్లయితే కోస్తాంధ్ర ప్రాంతాలకు ఆనుకున్నటువంటివి ఏవైతే ఉన్నాయో ఈ యొక్క ఖమ్మము, కర్నూలు, నల్గొండ, హైదరాబాదు కావచ్చు, నిజామాబాదు, నాందేడు, ఓకేనా, వీటన్నిటికీ కూడా వర్ష సూచన అనేటువంటిది కొంచెం ఎక్కువగానే ఉండేందుకు అవకాశాలు అయితే ఉండొచ్చు అనమాట. ఆదిలాబాద్లో చూసుకుంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో కంప్లీట్గా అయితే నీటి మునిగిపోయినాయి వర ఈ యొక్క వరదల ప్రభావంతో. సో మీరందరూ కూడా చాలా అంటే చాలా అప్రమత్తంగా అయితే ఉండాలన్నమాట. కొన్ని కొన్ని ప్రాంతాల్లో వచ్చేసి మనకు ఈదురుగాళ్ళు గంటకు నలభై నుంచి ఓకేనా యాభై కిలోమీటర్ల వేగంతో గాళ్ళు కూడా వీస్తాయని వాతావరణ శాఖ నిపుణులు అయితే చెప్తూ ఉన్నారనమాట. మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేసి ఈ యొక్క పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది కదా. సో ఇది ఈ రోజున బలపడింది. సో మనకు రేపు మధ్యాహ్నం నాటికి దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాలను అయితే దాటేందుకు అవకాశం అయితే ఉండొచ్చని చెప్తూ ఉన్నారండి. ఓకేనా. సో ఇది తీరం దాటేటప్పుడు కూడా మనకు వర్షాలు అనేటువంటివి చాలా అంటే చాలా ఎక్కువగా అయితే కురుస్తాయన్నమాట. ఈదురుగాలులతో కూడుకున్నటువంటి వర్షాలు కూడా సంభవించేందుకు అవకాశం అయితే ఉండొచ్చు. ఇక్కడ మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. రేపు మధ్యాహ్నం నాటికి ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాలను అయితే దాటేందుకు అవకాశం అయితే ఉండొచ్చు. ఈ యొక్క అల్పపీడన ప్రభావంతో మనకు ఇవాళ కోస్తాంధ్రలో మొత్తం కూడా అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురిసేందుకు అవకాశాలు అయితే ఉన్నట్లు చెప్పారనమాట అధికారులు. ఓకేనా. సో ప్రజెంట్ మీ యొక్క పరిసర ప్రాంతాల్లో వెదర్ ఎలా ఉందో కూడా వీడియోని చూడడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా కమెంట్ చేసి అయితే తెలియచేయపరచండి. ఇక స్కూల్ సెలవులకు సంబంధించి చూసుకుంటే మ్యాక్సిమం మనకు ఇవాళ రోజున కొన్ని కొన్ని జిల్లాల్లో పర్టికులర్గా వచ్చేసి కోస్తాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ విద్యా సంస్థలకైతే సెలవులు అయితే ఇచ్చారనమాట. సో అలాగే రేపటి రోజున మనకు ఈ యొక్క హాలిడేస్ అనే ఈ యొక్క హాలిడే అనేటువంటిది ఉంటుందా లేదా, ఓకేనా, ఆ విషయం గురించి అయితే మీకైతే లేటెస్ట్గా అప్డేట్ అయితే వచ్చిందండి. దాని గురించి అయితే చూద్దాము. రేపు సెలవు ఉందా లేదా స్కూల్స్కు. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి తీవ్ర అల్పపీడనం మనకు వాయుగుండంగా మారుతుందని వాతావరణ శాఖ నిపుణులు అయితే అంచనాలు వేస్తూ ఉన్నారనమాట. దీని ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని తెలియజేస్తూ ఉన్నారు. సో ఇది తీరం దాటే సమయంలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తాయి కదా. సో కాబట్టి మనకు ఇవాళ పలు జిల్లాల్లో స్కూల్స్కు హాలిడేస్ అయితే ఇవ్వగా రేపు కూడా ఇవ్వాలా లేదా అనే పరిస్థితిని బట్టి అయితే చెబుతామని మంత్రి సంధ్యారాణి గారు అయితే తెలియజేశారనమాట. అంటే రేపటి రోజున రేపు మార్నింగ్ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో దాని మీద డిపెండ్ చేసుకుని అయితే హాలిడే అనేటువంటిది అయితే ఇస్తారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే ఈ యొక్క వరద నీరు వరద ముప్పు రావడంతో రాకపోకలు కూడా నిలిచిపోయినాయన్నమాట. సో ఈ నేపథ్యంలో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని రేపు సెలవు అనేటువంటిది ఇవ్వాలా లేదా అనే విషయం మీద మార్నింగ్ అయితే మనకు తెలియజేస్తారండి. ఖచ్చితంగా నాకు తెలిసి ఇస్తే ఈ యొక్క కోస్తాంధ్ర ప్రాంతాల్లోనే సెలవు అనేటువంటిది అయితే ఉండొచ్చు ఏపీ రాష్ట్రంలో. తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి మ్యాక్సిమం మనకు ఎక్కడ చూసినా కుండపోతగానే వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి ఆల్మోస్ట్ అన్ని దగ్గరలో అన్ని జిల్లాలకు కూడా హాలిడే ఇచ్చేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. ఓకేనా? సో మనకు రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల వరకు వర్షాలు అనేటువంటివి అయితే ఇదే విధంగా కొనసాగుతాయండి. ఎందువల్ల ఎందువల్ల అంటే ఈ యొక్క ఉపరితల ఆవర్తనం తీరం దాటేంత వరకు. నేను మీకు ఎప్పటికప్పుడైతే ఈ వెదర్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఛానల్ నుంచి అయితే అందజేస్తూ ఉంటాను. సో మీరందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా పెట్టేటువంటి వీడియోస్ని అయితే ఫాలో అప్ చేస్తూ ఉండండి. ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో అయితే అడగండి. Thanks for watching this one.